ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మకరరాశి వారికి ఏప్రిల్ 13, 14, 15 తేదీల్లో జరగబోయే తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ మకరరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, మున్ముందు ముఖ్యంగా ఈ 3 రోజులు అంటే ఏప్రిల్ 13, 14, 15 తేదీల్లో వారి జీవితంలో ఏం జరగబోతుంది, ఇలాంటి ఇంట్లో ఉన్న దాగి ఉన్న శక్తి ఎలా బయటకు వస్తుంది, దాని ఫలితంగా ఎటువంటి మార్పులు వీరి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి, అలాగే వీరు వినబోయే అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏంటి, ఇలాంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, మకర రాశి రాశిచక్రంలో 10వ రాశి. ఆదాయం 8, వ్యాయం 14, రాజయోగం 4, అవమానం 5. ఈ సంవత్సరం అంతా కూడా బాగానే ఉంది. ఆదాయం 8 అయితే ఖర్చు 14 ఉంటుందన్నమాట. మనం ఎంతైతే సంపాదిస్తామో దానికి రెట్టింపు ఖర్చు అనేది రాబోతుంది. అలాగే రాజయోగం 4 అనుమానిస్తే అవమానించే వాళ్ళు 5 ఉన్నారనమాట. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రావణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలకు చెందిన వారు ఈ మకర రాశి పరిధిలోకి వస్తారు. ఈ మకర రాశి వారి వ్యక్తిత్వం కానీ చూసుకున్నట్లయితే వీరు బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే కనుక ఆ సహాయాన్ని జీవితాంతం గుర్తుంచుకునే స్వభావం ఈ మకర రాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ఇది వరకు మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు బాధలు అనుభవించి ఉన్నారు. ఇంతకు ముందు ఎన్నో బాధలు కష్టాలు అనుభవించారు. కానీ మీరు ఎదుర్కొంటే చూసి ఓర్వలేక వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చు, మీ స్నేహితుల్లో కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువుల్లో కావచ్చు, అటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఉన్నారు. వారి ద్వారా మీరు చాలా సందర్భాల్లో చాలా అవమానాలు కూడా పాలయ్యారు. అందుకని మీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు మాత్రం చాలా ముఖ్యంగా ఉన్నాయి. మీ యొక్క గ్రహస్థితిని చూసి, అంటే ఆర్థిక పరిస్థితిని చూసి కూడా మిమ్మల్ని అవమానించిన పరిస్థితులు వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. దీని వలన మీరు చాలా మానసికంగా కుంగిపోయిన పరిస్థితులు కూడా మీరు చూశారు, వచ్చాయి కూడా. దీనివల్ల మకర రాశి వారి యొక్క జీవితంలో అనేక రకాలుగా మీరు నిరాశలోకి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా మీ జీవితంలో చూశారు. అయితే ఇక ముందు మాత్రం మీ యొక్క జీవితంలో అయితే అద్భుతం జరగబోతుంది. మిమ్మల్ని అవమానించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వారు చేసిన తప్పేంటో వారు గ్రహించగలుగుతారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. అలాగే మీ జీవితంలో మీకు ఎవరైతే నష్టాన్ని కలిగించారో, మీ పైన ఎవరైతే కుట్రలు పన్నారో వారికి ఆ పరమశివుడే గుణపాఠం అయితే నేర్పించబోతున్నాడు. అది ఎలాగా ఏమిటి అనేది కూడా నేను చెప్తాను.
వారు చేసిన తప్పేంటో వారు గ్రహించేలాగా ఆ భగవంతుడు వారికి కొన్ని పరీక్షలను ఇస్తాడు. అలాగే కొన్ని శిక్షలను కూడా వారి పట్ల అమలు చేస్తాడు. ఈ విధంగా వారి జీవితంలో వారు ఏ తప్పు చేశారో, ఎవరి పట్ల వారు అవమర్యాదగా నడుచుకున్నారో, ఎవరిని అవమానపరిచారో ఇవన్నీ కూడా వాళ్ళకి గుర్తు చేస్తారు ఆ పరమశివుడు అనే అన్ని విషయాలు అర్థం చేసుకొని మిమ్మల్ని క్షమాపణ అడగడానికి కూడా సిద్ధపడతారనమాట. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని మార్పులైతే అతి త్వరలో ఈ 3 రోజుల్లోనే రాబోతున్నాయి. ఇక ఈ మకర రాశి వారి యొక్క జీవితంలో జరగబోయేటువంటి అని చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో ఆకస్మిక ధనలాభం అనేది మీకు కలిసి వస్తుంది. మీరు చాలా రోజులుగా ఎదురు చూస్తున్న ఆర్థిక పురోగతి అనేది ఈ సమయంలో మీ యొక్క జీవితంలోకి వచ్చే సూచన కూడా కనిపిస్తుంది. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవడానికి మీకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఒక్కసారిగా డబ్బు ఎలా వచ్చి పడుతుందా అనేది మీకు సందేహం ఉంటుంది. ఒక్కసారిగా ఏది కూడా మనకి రాదు. కానీ మనం అంతకు ముందర పెట్టుబడి పెట్టి ఉంటే ఆ పెట్టుబడులు కానీ, లేదా వ్యాపారంలో ఒక్కసారిగా ధనం రావడం కానీ, లేదా ఉద్యోగం చేసే చోట ప్రమోషన్స్ రావడం కానీ, లేదా మనం ఏదైనా స్టార్ట్ చేస్తే దాంట్లో పురోగతి చూపించడం అనేది డబ్బు రావడం అనేది సంగతి. అంతేకాని ఒక్కసారిగా ధనలాభం అనగానే మొత్తం వచ్చేయదు. దాంట్లో కొంచెం ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుందన్నమాట. ఇంతకు ముందు మీరు ఆర్థిక పురోగతికి సంబంధించి ఎన్నో ప్రయత్నాలు చేసినా కానీ మీరు ఫలితాన్ని అయితే సాధించలేకపోయారు. ఇప్పుడు మాత్రం ఫలితాన్ని సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ముందు మీ యొక్క జీవితంలో అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి అని చెప్పుకోవచ్చు. కానీ శుభ ఫలితాలు అంటే ప్రతి ఒక్కరి జీవితంలో సుఖాలు కష్టాలు అనేది కామన్గా వస్తూ ఉంటాయి. అందుకని ప్రతి ఒక్కరికి సుఖాలే కనిపిస్తే ఆ దేవుడు మనకి ఎప్పుడూ గుర్తురాడు. అందుకని ఆ దేవుడు గుర్తు రావాలని చెప్పి అప్పుడప్పుడు కూడా మనకి కష్టాలను కూడా ఇస్తుంటాడు. ఇంతకు ముందు మీరు ఏ పరిస్థితుల కారణంగా అయితే నిరాశలు ఎదుర్కొన్నారో ఆ పరిస్థితులన్నిటికీ కూడా ఈ సమయంలో విరుద్ధమైన ఫలితాలు కనిపిస్తాయి. అంటే మిమ్మల్ని నిరాశపరిచే ఫలితాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అధిగమించకపోతాయి. ఆర్థిక పురోగతి, అలాగే మీరు జీవితంలో ఎటువంటి సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నిటి నుండి కూడా మీకు విముక్తి అనేది లభించబోతుంది. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి దైవశక్తి బయటకు రాబోతుంది. ఆ దైవశక్తి ఏదైతే ఉందో మీరు చేసినటువంటి సత్కార్యాల ఫలితాలను చూసి చూపించబోతుంది, మీకు చూపించబోతుంది. ఎన్నో రోజులుగా మీరు ఎన్నో మంచి పనులు చేశారు. కానీ మీకు భగవంతుడు ఎన్నో రకాల పరీక్షలు పెడుతున్నాడు. ఎన్నో రకాల సమస్యలను మీ యొక్క జీవితంలో మీరు కష్టాలను ఎదురు చూసి ఉంటారు. దానికి కారణం ఏంటో మీకు అర్థం కావడం లేదు. మీరు మంచిగా ఉన్నటువంటి అందరి పట్ల మంచిగా ప్రవర్తిస్తున్నప్పటికీ మీకు ఎందుకు ఇన్ని కష్టాలు అని ఆలోచిస్తూ చాలా బాధపడుతున్నారు. కానీ దానికి సమయం ఇప్పుడు వచ్చింది. అంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి దైవశక్తి అనేది మీకు ఇప్పుడు గుర్తు చేస్తుంది. మీరు చేసినటువంటి సత్కార్యాల ఫలితాలు ఈ సమయంలో మీ యొక్క జీవితంలో మీకు చూపించబోతుంది. మీ గ్రహ ఫలితాలు అనేది మార్చబోతున్నాయి. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు తోడుగా ఉంటుంది. ఖచ్చితంగా మకర రాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలను అయితే అతి త్వరలో మీరు పొందుకునే అవకాశాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. అలాగే ఈ మకర రాశి వారికి ఏప్రిల్ 13, 14, 15 తేదీల్లో మీ యొక్క జీవితంలో అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది అవకాశాలు అయితే కనిపించబోతున్నాయి. మీరు ఇది మాత్రం ఖచ్చితంగా నమ్మి తీరాల్సిందే. అలాగే ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకమైన బలమైన కోరిక ఉంటుంది. కొంతమందికి ఉద్యోగం, మరి కొంతమందికి ఉద్యోగంలో ప్రమోషన్స్, ఇంకొంతమందికి సంబంధం సెటిల్ అయితే, వివాహం జరిగితే, కొంతమందికి విదేశాలకు వెళ్ళడానికి, కొంతమందికి సంతానం లేని వారికి సంతానం కలగాలని, ఇలాగా ఈ విధంగా మీ జీవితంలో మీరు ఏదైతే కోరికను బలంగా కలిగి ఉన్నారో దానికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే ఈ 3 రోజుల్లో అంటే ఏప్రిల్ 13, 14, 15 తేదీల్లో ఏ రోజుల్లో అయినా ఏ సమయంలో అయినా మీరు ఈ 3 రోజుల్లో గుడ్ న్యూస్ వినే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఆ పరమశివుడి అనుగ్రహం మీకు మీ కుటుంబానికి తోడుగా ఉంటుంది. ఇన్ని రోజులు మీరు కష్టపడ్డ ఫలితాలు అన్నిటి నుండి విముక్తి కలిగించబోతున్నాడు. మీ ఇంట్లో దాగి ఉన్న దైవశక్తి మీ పట్ల ఇంతకుముందు ఎవరైతే మీకు సమస్యలను ఎదుర్కొని తెచ్చారో, మీ సమస్యలను ఎవరైతే వారు తీసుకొచ్చారో, సృష్టించే వ్యక్తులు ఉన్నారో వారిని మీ దగ్గరకు తెచ్చి మిమ్మల్ని క్షమాపణ అడిగేలా చేస్తుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాదు, అనుకోని అద్భుతమైన ఫలితాలు కూడా మీ యొక్క జీవితంలో అతి త్వరలో మీరు చూసే అవకాశాలు అయితే కనిపించబోతున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని విమర్శలు చేసే వాళ్ళందరూ కూడా మీ దగ్గరికి వచ్చి క్షమాపణ అడిగే సమయం అయితే వచ్చేసింది. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు ఏదైతే బలమైన కోరికను కలిగి ఉన్నారో, ఏదైతే మీ యొక్క జీవిత లక్ష్యంగా ఉందో దానికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే ఈ 3 రోజుల్లో అంటే ఏప్రిల్ 13, 14, 15 తేదీల్లో అయితే ఎక్కువగా వినే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మీరు ఈ 3 రోజుల్లో ఇంకా మరెన్నో అనుకూలమైన ఫలితాలు కూడా చూస్తారు. అలాగే చాలా కాలంగా మీరు ఎవరైతే మిత్రులను కలుసుకోవాలని ఆరాటపడుతున్నారో వారికి సంబంధించిన అడ్రస్ దొరకడం లేదని మీరు కనుక నిరాశలో ఉంటే ఈ 3 తేదీల్లో వారికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. అంటే మీరు ఫ్యూచర్లో ఒక వ్యక్తిని కలవాలి అనుకుంటే మాత్రం ఆ వ్యక్తి అడ్రస్, ఫోన్ నంబర్ అవన్నీ కూడా ఈ 4 రోజుల్లో దొరికే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వారిని కలుసుకోవడానికి ఒక దారి కూడా మీకు దొరికే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ 3 రోజుల్లో మీరు ఇంకా మరెన్నో అద్భుతమైన ఫలితాలు కూడా చూస్తారు. మీ యొక్క జీవితానికి సంబంధించి మీరు ఏదైనా నిర్ణయం తీసుకున్నారో చాలా కాలంగా కన్ఫ్యూజన్గా ఉన్నట్లయితే దానికి సంబంధించేందుకు కూడా ఒక క్లారిటీ అయితే మీకు వస్తుంది.
అలాగే ఈ సమయంలో ఈ యొక్క జీవిత నూతన వ్యక్తులు పరిచయం కాబోతున్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితం ఊహించిన మలుపు తిరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే అలా మీ యొక్క భవిష్యత్తుకు మీరు బంగారు బాట వేసుకోవడానికి ఈ 3 రోజుల్లో మీరు ఒక అడుగును ముందుకు వేయబోతున్నారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఈ 3 రోజులు అనేవి చాలా కీలకమైన రోజులని చెప్పుకోవాలి. చాలా సంతోషపడాల్సిన అవసరం అయితే ఉంది. ఆనందపడిపోతారు. ఇంకా ఈ మకర రాశి వారు ఈ 3 రోజుల్లో ఈ తేదీల్లో 13, 14 తేదీల్లో ఏ పని మొదలుపెట్టినా కానీ సక్సెస్తో ముందుకు దూసుకుని వెళ్తారు. కాబట్టి మీరు అనుభవం ఉన్న వ్యాపారం మొదలు పెట్టండి. అనుభవం ఉన్నటువంటి వ్యాపార భాగస్వాములను ఎంపిక చేసుకోండి. తద్వారా సత్ఫలితాలు అనేవి మీకు తప్పకుండా కలుగుతాయి. మీకు అనుభవం లేకుండా స్టార్ట్ చేశారంటే మాత్రం ఒక అడుగు వెనక్కి వేయాల్సే ఉంటుంది. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారు మీ ప్రయత్నాలను మర్మం చేయకుండా ఖచ్చితంగా మీకు ఫలితం అనేది వస్తుంది. ఈ 3 రోజులు అనేవి మీ యొక్క జీవితంలో కీలకమైన రోజులు కాబట్టి మీ యొక్క జీవితంలో మీరు తలపెట్టిన పని ఏదైనా సరే ఈ సమయంలో ఫలితాలు అనేవి పొందబోతారు. అందుకని ఉద్యోగస్తులు ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తుంటే వాళ్ళకి మంచి రోజులు రాబోతున్నాయి. అలాగే నిరుద్యోగులకు మాత్రం చాలా ప్రయత్నాలు చేస్తే మాత్రం ఈ 3 రోజుల్లో అంతా కూడా శుభమే జరుగుతుంది. ఈ విధంగా మకర రాశి వారి యొక్క జీవితంలో అనుకూలమైన ఫలితాలను పొందబోతున్నారు. ఆ పరమశివుడి యొక్క కరుణా కటాక్షాలు మీకు తోడుగా ఉంటాయి. దైవశక్తి అంటే మీ ఇంట్లో దాగి ఉన్న ఆ శక్తి బయటకు రాబోతుంది. మీ జీవితంలో మీరు ఎవరైతే సమస్యలతో కలిగి ఉన్నారో, ఎలాంటి సమస్యలు అయితే మీరు కలిగి ఉన్నారో ఆ సమస్యలన్నిటికీ కూడా మార్గం చూపే ఆ దైవశక్తి అనేది బయటకు రాబోతుందన్నమాట. ఇక ఈ మకర రాశి వారు వాటి పరిష్కారాన్ని అయితే చూపించబోతున్నారు. ఆర్థికంగా గుణనీయమైన పురోగతి సాధిస్తారు. వంశపారపర్యంగా మీకు రావాల్సిన ఆస్తులు దక్కించుకుంటారు. షూరిటీ సంతకాల విషయంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే అవి కూడా క్లియర్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఈ మకర రాశి వారికి ఈ 3 రోజుల్లో ఏదైనా వెహికల్ కొనాలన్నా కానీ మంచి సమయమని అనుకోవచ్చు. మీరు డబ్బు వస్తువులు చేయడంలో విఫలమైనట్లయితే కనుక వాటిని వసూలు చేయడానికి కూడా ఈ సమయంలో మీకు అనుకూలంగా ఉంటుంది. రాబోయే 3 రోజుల్లో మీకు బాకీలు వసూలయ్యే అవకాశాలు కూడా మీకు అధికంగా కనిపిస్తున్నాయి. ఎలాగైతే ఏమి ఈ 3 రోజులు ఈ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు అయితే మీరు చూస్తారు. శివారాధన మీకు చాలా బాగా మేలు చేస్తుంది. తద్వారా ఇంకా మరెన్నో మంచి ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయండి. మీ కులదైవానికి మీరు ఖచ్చితంగా నమస్కారం చేసుకోండి. మీరు ఏదైనా పని స్టార్ట్ చేసేటప్పుడు మాత్రం మీ కులదైవాన్ని మాత్రం నమ్ముకోండి. అలాగే మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి ఆ పరమశివుని అనుగ్రహంతో ఆర్థికంగా మీరు బాగా ఎదుగుతారు. అలాగే మీకు వీలైనంతలో దాన ధర్మాలు చేయండి. మీకు ఉన్న దాంట్లో అంటే ఎంతో కాదు, పావలా ఉంటే మీకు 10 పైసలు చేసినా చాలు అన్నమాట. అలాగా మీకు కుదిరితే దాన ధర్మాలు చేయండి.
అలాగే మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. ప్రతిరోజు కూడా మీరు ఏదైనా పని స్టార్ట్ చేసే ముందల ఒక్కసారి మనసులో మీ ఇష్టదైవాన్ని తలుచుకొని ఆ పని స్టార్ట్ చేశారంటే మాత్రం అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుందన్నమాట. మీరు మనస్ఫూర్తిగా ఏదైతే కోరుకొని ఆ అమ్మవారిని కానీ ఆ భగవంతుడిని ఎవరైనా కానీ మీ ఇంటిల్లిపాది ఆ ఇష్టదైవాన్ని, మీ వంశపరంగా వచ్చే ఇష్టదైవాన్ని మాత్రం మీరు ప్రతిరోజు నమస్కారం చేసుకోండి. ఈ రోజుల్లో ఇష్టదైవాన్ని మర్చిపోతున్నారు మనం. కానీ ఆ ఇష్టదైవాన్ని మర్చిపోతే మనకి ఎప్పుడు ఏదో ఒక సమస్య తీసుకువచ్చి గుర్తు చేస్తూ ఉంటుంది. మీరు ఏదో మర్చిపోతున్నారు, అందుకని మీరు గుర్తు తెచ్చుకోండి అని మనల్ని ఏదో ఒక కష్టాలు పాలు చేస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఇష్టదైవాన్ని తలుచుకొని మీరు నమస్కారం మనసులో చేసుకున్నా చాలు, అంతా మంచే జరుగుతుంది. ఈ 3 రోజుల్లో ఏం జరగబోతుందో కూడా మీరు మాత్రం అస్సలు ఊహించలేరు. ఏ విధంగా అయినా కానీ మీకు ఈ 3 రోజుల్లో మంచి మాత్రం జరగబోతుంది. అది వ్యాపారంగా పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, సంతాన పరంగా కావచ్చు, వివాహం పరంగా కావచ్చు, ఒక వాహనం పరంగా కావచ్చు, ఏదైనా కానీ ఈ 3 రోజుల్లో మాత్రం మీకు మంచే జరగబోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరి కొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ మకర రాశి వారికి మాత్రం ఈ 3 రోజులు జరగబోయేది మాత్రం అంతా అద్భుతంగానే రాబోతుంది. మీ దిశ అనేది తిరగబోతుంది. Thank you for watching my video. ఓం నమః శివాయ.